రైట్, తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ సమావేశం రసాభాసగా మారింది. వైసీపీ నేతలను పార్టీలో చేర్చుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు టీడీపీ నాయకులు. ఇక కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ఎదుటే అధిష్టానం తీరుపై అసహనం వ్యక్తం చేశారు. ఇక వైసీపీ మాజీ సలహాదారుడు రాజీవ్ కృష్ణను కొంతమంది వైసీపీ నాయకులను టీడీపీలో చేర్చుకోవడంపై అసంతృప్తి వ్యక్తం చేసి ఘోరవ చేశారు. ఇక వైసీపీ నాయకులు మాకొద్దు అంటూ నినాదాలు చేశారు. గడిచిన 5 ఏళ్లలో కొవ్వూరుని నియోజకవర్గంలో రాజీవ్ కృష్ణ టీడీపీ నాయకులను ఇబ్బందులకు గురి చేశారంటూ మండిపడ్డారు. టీడీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి వేధించేవారని వాపోయారు. ఇక ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావును నిలదీశారు. వైసీపీ నేతల రాకతో కలిసికట్టుగా ఉన్న కూటమిలో మళ్లీ గొడవలు మొదలవుతాయన్నారు. అధిష్టానం దృష్టి సారించి సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఈ 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం అంటే ఆ నాయకులు ఆ గవర్నమెంట్ లో ఎవరికి ఏ పని చేసేవారు కాదు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది, ఎలక్షన్ ముందు ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు వాళ్ళు వైసీపీ ప్రచారం చేస్తే ఎదురుండా కూర్చుని వాళ్ళు చేస్తుంటే వైసీపీ గవర్నమెంట్ మన గవర్నమెంట్ వచ్చిందంటే వాళ్ళు వచ్చినప్పుడు మన గవర్నమెంట్ లో మనం మన పార్టీలో కూర్చుని మామూలుగా ముందు పనులు చేయడం జరుగుతుంది. మరి అది ఎమ్మెల్యే గారు తెలుసుకుని చేస్తున్నారు లేకపోతే తెలియక చేస్తున్నారు మాకు తెలియదు, కానీ ఆ విషయాన్ని ఒకసారి గమనించాలని, అది ఒకసారి పర్యవేక్షణ చేయాలని చెప్పి టూమెన్ గారిని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
హెరాస్మెంట్ చేసి ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు చేశారు. మన అచ్చిబాబు గారు సహకారంతో మేము అన్ని కూడా విజయ పథంలో ముందుకు వెళ్తూ అందరినీ కూడా మొన్న లాస్ట్ డిసెంబర్ లో మన పార్టీలో 11 మంది వార్డు మెంబర్లు చేరారు. సర్పంచ్ గారు మనకి ఎటువంటి పార్టీ, మన పార్టీలో గతంలో ఆయన తెలుగుదేశంలో ఉండి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పదవి పొంది మన అందరినీ కార్యకర్తలందరినీ, తాళ్లపూడి తెలుగుదేశం కార్యకర్తలందరినీ చాలా ఇబ్బంది పెట్టారు. అదే విధంగా ఆయన సొంత మేనల్లుడు కూడా మన పార్టీకి 3 సంవత్సరాలు బట్టి బహిరంగంగా సపోర్ట్ చేస్తూ మా ఊర్లో 1327 ఓట్లు మెజార్టీ తీసుకొచ్చామండి. వాళ్ళని మాకు ఎటువంటి సమాచారం లేకుండా, ఎమ్మెల్యే గారు మాకు ఎటువంటి సమాచారం లేకుండా మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టి.